హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ egg omlet curry. రెగ్యులర్గా మనం చేసుకునే egg curry లాగా కాకుండా ఇలా egg omlet curry ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 ఎగ్స్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ egg omlet curry అనేది నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే ఆమ్లెట్స్ అనేవి మంచిగా వస్తాయి. ఇలా ఫ్రై అయిన ఆమ్లెట్స్ని ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఒక్కొక్క ఆమ్లెట్ కలుపుకుంటూ తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా ఆమ్లెట్స్ 2 సైడ్స్ ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆమ్లెట్స్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయ్యాక 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న 3 ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకు తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడైనా సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు ఫ్రై అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ అల్లం యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులోకి. మంచి ఆనియన్స్ అన్నీ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. టమాటోలన్నీ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, కర్రీ టేస్ట్ బాగుంటుంది, తొందరగా కుక్ అవుతాయి. ఇలా టమాటోలన్నీ మగ్గనివ్వాలి. టమాటో మొత్తం కలుపుతూ ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. టమాటోలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకోవడం వలన కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారం మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మనకు ఆయిల్ అనేది పైకి వస్తే కర్రీ అనేది రెడీ అయినట్టు. ఇందులోకి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్ ఆమ్లెట్స్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్స్కి కర్రీ మొత్తం పట్టేట్టు కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. Egg omlet curry ready. Thank you for watching. Please like, share, subscribe.